నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కృష్ణ చైతన్య స్వామి గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, శ్రీకృష్ణుడు అమితంగా ప్రేమించిన రాధని అసలు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అందరూ రాధాకృష్ణులు రాధాకృష్ణులు అంటూ ఉంటారు కదా, అసలు వాళ్ళు మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు?
చాలా మంచి ప్రశ్న. రాధాకృష్ణులు ప్రేమకు ప్రతిరూపం, అది మనందరికీ తెలుసు. ఎవరెవరు ప్రేమకు ప్రతిరూపము అంటే పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, తర్వాత సీతారాముడు, తర్వాత రాధాకృష్ణుడు. ఇలా పరంపర చెప్పుకుంటూ వస్తాం. కానీ కృష్ణతత్వానికి వచ్చేసరికి రాధ అమ్మవారు కేవలం ఆయనకు భక్తురాలిగా మాత్రమే ఉంది. కేవలం ఆయనను ఆరాధించడం మాత్రమే చేసింది ఆమె. ఆమె కేవలం కృష్ణుని యొక్క ధ్యానము, కృష్ణుని యొక్క లీలలను వర్ణించుకుంటూ కృష్ణుని తత్వంలో లీలమైపోయింది తప్ప కృష్ణుడు నాకే స్వంతము, నాతోనే ఉండాలి, నాన్నే ఉద్ధరింపజేయాలి అనేది ఎక్కడా చూపెట్టలేదు. అందుకనే ఆమె ఇప్పటికీ కలియుగం వచ్చినా కూడా రాధాకృష్ణులు అంటే ప్రేమకు ప్రతిరూపంగా ఎందుకు చూపెడతారంటే భక్తిపూర్వకంగా రాధ ఇచ్చిన ప్రేమ అంత గొప్పది. ఆమెకు ఎక్కడ ఏ అణువులో చూసినా కూడా రాధమ్మకు కృష్ణుడు తప్ప వేరే కనబడలే. అందుకే కదా సత్యభామాదేవి తులాభారంలో బంగారాలన్నీ పోసి ఆ స్వామిని పైకి లేపుదామని చూసినా కూడా స్వామివారు లేవలేదు. ఎందుకు లేవలేదు అంటే బంగారాలతోని, ధనాలతోని, ఇతర వస్తువులతోని స్వామివారిని మనం మోయలేము. దేని ద్వారా మోస్తాము అంటే కేవలం ప్రేమ ద్వారా. అంటే ప్రేమను ఇస్తే స్వామివారు మనకు ఏదైనా ఇస్తారు, ఆయన శరీరాన్ని కూడా ఇస్తారు. అలాంటి తత్వాన్ని చూపెట్టింది ఆమె. అందుకని ఒక తులసి, చిన్న తులసి దళాన్ని తీసుకొని వచ్చింది, ఆ నారాయణ మంత్రాన్ని జపించింది, ఆ యొక్క తులాభారంలో పెట్టగానే స్వామివారు లేచింది. అంటే భక్తికి అంత వశమైపోతాడు ఎవరు? ఆ పరమాత్మ. ఆ భక్తికి అంత పరవశమైపోయి ఉన్నాడు కాబట్టే రాధమ్మకు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అంతా కృష్ణుడే, అంతా కృష్ణతత్వమే. ఆమె కృష్ణుడు లేని ప్రదేశం కనబడితే కదా వేరే భావన ఉండేది.
అవును.
కృష్ణుడు లేని ప్రదేశమే లేదు ఆమెకు. అంతా పరమాత్మనే, అంతా తనలో ఉన్నవాడే పరమాత్మ అయినప్పుడు ఇంకా పరమాత్మను వేరే రూపకంగా, శరీర రూపకంగా పక్కన పెట్టుకొని కొలుచుకోవాల్సిన అవసరం ఆమెకు లేదనే భావన ఉంది. అందుకనే ఆ వారిద్దరూ పెళ్లి చేసుకోలేదని చాలామంది చెప్తూ ఉంటారు పెద్దలు. నేను కూడా తెలుసుకున్నది అదే. కేవలం భక్తిపూర్వకంగా రాధాదేవి కృష్ణునికి భక్తురాలుగా మాత్రమే ఉంది. జీవితాన్ని అంతా కూడా భక్తురాలుగా కృష్ణునికి సేవించుకోవడం, కృష్ణునికి సంబంధించిన పూజలు చేయడం, పారాయణాలు చేయడం, ఆయనకు కావాల్సిన ఏవైతే దినచర్యలు ఉంటాయో అలాంటివన్నీ కూడా చూసుకోవడంతోనే ఆమె కాలయాపన చేసింది, ఆ కాలాన్ని నిలదీసింది. కాబట్టి కృష్ణుడు, రాధాకృష్ణులు అనేది భార్యాభర్తలుగా కాకుండా ప్రేమ రూపకంగా, అంటే ఒక భక్తురాలు భక్తుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఆ స్వామిలో లీలమైపోతాము అనేది తత్వాన్ని మనం మొదటగా తెలుసుకోవాలి. ప్రేమకు చిహ్నంగా ఈ కాలంలో చూపెట్టుకుంటున్నాం.
హ్మ్.
ప్రేమకు చిహ్నంగా చాలా ఉన్నాయి. ఒక భక్తునికి భగవంతునికి మధ్యలో చిహ్నంగా ఉన్నటువంటిది ఏంటయ్యా అంటే, ఒకటి త్రేతాయుగంకి వచ్చే వరకు ఎవరు? ఆంజనేయ స్వామి, రాముడు.
హ్మ్.
ఈ యొక్క ద్వాపర యుగానికి వచ్చేసరికి రాధాకృష్ణుడు. రాధాకృష్ణుడు.
హ్మ్.
ఇక్కడ కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. రాధ ఆ పేరును ముందిచ్చి తర్వాత కృష్ణుడు అని ఇచ్చాడు. అంటే ఆ భక్తురాలికి ముందు ప్రియారిటీ ఇచ్చాడు స్వామి, ఆ తర్వాతనే ఆయన పేరును పెట్టుకున్నాడు.
అవును. హ్మ్.
అంటే అంత గొప్పగా, అంటే నేనే దేవుణ్ణి నేను కనుక ఆ మొత్తం తీసుకోగలిగితే, నాలో ఇమడింప చేసుకోగలిగితే ఆ స్వామివారు మనకు ఎన్ని ఇస్తాడు అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే.
హ్మ్. హ్మ్.
అలాంటివి కోకొల్లలు ఉన్నాయి, చాలా తత్వాలు ఉన్నాయి.
హ్మ్.
కృష్ణుణ్ణి మనం పూర్తిగా తీసుకుంటే మాత్రం మనం ఇంకా వేరే అవసరం లేదమ్మా మన జీవితానికి. వేరే ఏదో ధనం కావాలి, వస్తువులు కావాలి, వాహనాలు కావాలి, అలాంటి కోరికలు ఏముండవు.
హ్మ్.
కేవలం భగవంతుడు ఏ విధంగా ఆనందింపజేస్తాడు మనల్ని అనేది ఆ వర్ణన అనేది కూడా మనం చేయలేము. అంత గొప్పగా ఆయన యొక్క తత్వాన్ని మనం స్వీకరించుకోగలుగుతాం. కాబట్టి రాధాకృష్ణులు ప్రేమకు చిహ్నంగా భక్తులకు, ఒక భక్తునికి భక్తురాలికి దేవునికి ఏ విధంగా ఉంటారో, ఏ విధంగా కొలిస్తే దేవుడు మనకేమిస్తాడు అనేది చూపెట్టడానికి రాధమ్మ ఈ విధంగా చేసిందని కూడా మనం భావించుకోవచ్చు. అందుకని రాధాకృష్ణులు ప్రేమకు చిహ్నం కన్నా కూడా భక్తులు పరమాత్మకు చిహ్నంగా మనం చూసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే వారిద్దరి ద్వారా ఎంత మనం లాభం చేకూర్చుకున్నాము అంటే స్వామివారి యొక్క లీలలు అనేది మనకు తెలిసాయి. అంటే భక్తుడు ఒకవేళ పరమాత్మను కనుక గట్టిగా నమ్మితే ఏ విధంగా మనకి ఇస్తాడు, ఏ విధంగా మనల్ని చూసుకుంటాడు అనేది తెలుసుకోవచ్చు. ఆమెకు అంతా కృష్ణమయమైనాక కృష్ణుడు లేని ప్రదేశం లేదు.
హ్మ్.
అలాంటి కృష్ణుడు ఆమె వెంట ఎప్పటికి ఉన్నాడు. ఏ కష్టం వచ్చినా కృష్ణుడే ఉన్నాడు ఆమెకు. అలాంటిది ఎలాంటి బాధలు లేవు. ఇంకా కృష్ణుడు ఉన్నాక బాధలు అనేవి లేవు.
హ్మ్.
కాబట్టి ఆ విషయాన్ని మనం గ్రహించుకోవాలి. రాధాకృష్ణు యొక్క బంధానికి ఏదో బూతులల్లి, ఏదో రకంగా వేరే వ్యంగ్యాస్త్రాలు వేసి అలాంటివి చేసి ఏదో అపవాదు తెచ్చే ప్రయత్నం చేస్తే చాలా దోషం వస్తుంది, చాలా పాపం వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విషయాన్ని అందరం కూడా గుర్తు చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు రాధాకృష్ణుల గురించి. ధన్యవాదాలు.